వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ వెనక్కి తగ్గక తప్పని పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఇప్పటి వరకు పోయేవారు పోని అన్నట్టుగానే జగన్ వ్యవహరించారు. ఎంతమంది నాయకులు పోయినా జగన్ వెనుతిరిగింది లేదు, వారిని బుజ్జగించింది కూడా లేదు. వీరిలో సామాజిక వర్గాలను బలోపేతం చేయగలిగిన నాయకులు జంగా కృష్ణమూర్తి వంటి బలమైన బీసీ నేతలు, చివరకు తనకు రైట్ హ్యాండ్ వంటి సాయిరెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి వంటి వారు సైతం పార్టీ నుంచి జంప్ చేశారు. అయినా జగన్ కించిత్తు కూడా వారిని బ్రతిమిలాడింది లేదు, బుజ్జగించింది కూడా లేదు. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోతోంది. కూటమి బలోపేతమవుతోంది. గేట్లు తెరిస్తే వైసీపీకి ఒకే ఒక్క ఎమ్మెల్యే మిగులుతారంటూ కూటమి పార్టీల నాయకులు చెబుతున్నారు. ఇలాంటి సమయంలో అనూహ్యంగా వైసీపీ ఖాళీ అయితే అప్పుడు చేతులు ఎత్తేసే పరిస్థితి ఏర్పడుతుంది. దీంతో జగన్ తన పంధాను మార్చుకోక తప్పని పరిస్థితి ఏర్పడింది. దీనికి మించి ఇప్పుడు కీలక నాయకులు పోవడం ఎలా ఉన్నా వారు నోరు విప్పితే తన రాజకీయ వ్యవహారాలు, అధికారంలో ఉండగా తీసుకున్న పలు కీలక నిర్ణయాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా సాయిరెడ్డి తాజాగా కాకినాడ సీపోర్ట్ విషయంలో ఏం జరిగిందో పూసగుచ్చినట్టుగా చెప్పేశారు. ఇక ముందు కూడా ఆయన మరిన్ని విషయాలు వెల్లడించే అవకాశం ఉంది. ఇలాంటి నాయకుడు చాలామంది ఉన్నారు.